నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం.
ఈరోజు మనము ఒక మసాలా రెసిపీ చూద్దాము. ఇది ఏ కర్రీస్లోకి కానీ ఒక టీ స్పూన్ వేసుకున్నామంటే ఆ రుచి అద్భుతంగా ఉంటుంది. ఈ మసాలా పొడి వెజ్లోకి కానీ నాన్ వెజ్లోకి కానీ దేంట్లో వేసినా టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇవన్నీ మసాలాలు మనకు ఇంట్లో ఉండే ఉంటాయి కదా, వీటితోనే మనము మసాలా తయారు చేసుకోవాలి. ఇది ఒకసారి తయారు చేసుకొని హెయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు కూడా ఆ ఘాట్ అనేది అస్సలు తగ్గదు.
ఇప్పుడు ఈ గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
చూడండి, దాల్చిన చెక్క ఇలా చూపుడు వేలితో ఆ వేలు పొడవు అంతా నేను ఒక 10 తీసుకున్నాను. వీటిని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక మందపాటి కడాయి పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. అలాగే 4 చక్రం పూలు కూడా వేసేసుకోవాలి. 4 పెద్ద ఇలైచీలు అంటారు కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. అలాగే 3 జాజి పువ్వులు కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం చుంచుకొని వేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక స్మాల్ పీస్ అంటే చిన్న ముక్క జాజి కాయ తీసుకున్నాను. అలాగే 2 పెద్ద టేబుల్ స్పూన్ల ఇలైచీలు తీసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల మిరియాలు కూడా తీసుకోవాలి. బండ పువ్వు ఒక గుప్పెడంతా తీసుకున్నాను. చూడండి, ఇంత తీసుకున్నాను నేను. ఈ బండ పువ్వు వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే 2 టేబుల్ స్పూన్ల లవంగాలు కూడా వేసేసుకోవాలి. 1 టీ స్పూను షాయి జీరా అంటాం కదా, సాజీరా అది వేసుకోవాలి. 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఒక 5 తేజ్పత్తాని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకొని ఇవన్నిటిని లో ఫ్లేమ్లో మంచి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని మాడకుండా చూసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో ఎంత బాగా వేగితే మనకు మసాలాకు అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. దాల్చిన చెక్కలు కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, నేను ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేసుకొని వేయించుకుంటున్నాను. అలాగే జాజికాయ ఉంది కదా, దీన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకుంటున్నా. చూడండి, ఇలాగా మనం తీసుకున్న గరం మసాలాలన్నిటిలోంచి పచ్చిదనం అనేది పోయి మంచిగా అవి వేగాలి. అవి వేగిన తర్వాత కొంచెం మంచి వాసన అనేది మనకు వస్తుంది. అంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఇవి బాగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసుకోవాలి. ఇవి లాస్ట్లో వేసుకుంటే మనకు తొందరగా వేగుతాయి కదా, కాబట్టి మనం లాస్ట్లో వేసుకోవాలి గసగసాలని. ఇవి వేసుకొని వేయించుకునేటప్పుడు చిటపటలాడుతూ ఉంటాయి, అంతవరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఈ మసాలాలన్నీ వేసేసి వీలైనంత మెత్తని పొడి పట్టేసుకోవాలి. ఈ మసాలా పొడి పట్టేటప్పుడు మిక్సీ జార్ కనుక వేడెక్కినట్టు అనిపిస్తే కొద్దిసేపు ఆగి ఆ తర్వాత మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి మసాలా ఫ్లేవర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, నేను ఇంత ఫైన్గా పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని చల్లారిన తర్వాత హెయిర్ టైట్ డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే 2 నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. Thanks for watching video.